సీఎం రేవంత్ సింగిల్ ఫైట్ చుట్టుముడుతున్న కుట్రలు. నమస్తే. సీఎం రేవంత్ పై బీఆర్ఎస్ వ్యాఖ్యలు, సవాళ్లు. కొడంగల్లు సభలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రసంగం. ఆప్కి అదాలత్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ దూకుడు మాటలు. రాష్ట్రాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న కరెంటు, నీటి సమస్యలు. సవాలుగా మారుతున్న ఆరు గ్యారంటీల అమలు. పార్లమెంటు ఎన్నికలు ప్రభుత్వానికి రెఫరెండమేనా? సీఎం రేవంత్ రెడ్డి ఒంటరి పోరాటం తప్పదా? పార్టీ సీనియర్లు, మంత్రులు కలిసి రావడం లేదా? తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఏం కాబోతోంది? తెలంగాణలో గత పదేళ్లుగా అచేతనంగా పడి ఉన్న కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడంలో సీఎం రేవంత్ రెడ్డి అద్భుత పాత్ర పోషించారు. టీపీసీసీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టినప్పటి నుంచి అనేక అవమానాలు, అసంతృప్తుల్ని అటు సొంత పార్టీ, ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి ఎదుర్కొంటూనే ఉన్నారు. రాష్ట్రంలో సీనియర్ కాంగ్రెస్ నేతల్ని ఒకతాటిపై తీసుకురావడమే కాకుండా అధిష్టానాన్ని మెప్పించి గత అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ స్థాయి నేతల్ని ఇక్కడకు రప్పించి బహిరంగ సభలు నిర్వహించారు. ప్రజల మధ్య తిరుగుతూ ఎన్నో పాదయాత్రలు చేసి సీఎం రేవంత్ కాంగ్రెస్ మళ్లీ కలకలలాడేలా చేయగలిగారు. ఎన్నికల్లో పార్టీ ఘన విజయం సాధించాక అధిష్టానం మెప్పుతో ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. అయితే ఆ క్షణం నుంచే సీఎం రేవంత్ రెడ్డికి ఆటుపోట్లు మొదలయ్యాయి. ప్రధానంగా రాష్ట్రంలో పాలన సవాలుగా మారింది. ఎన్నో సమస్యలు, ప్రధానంగా విద్యుత్, తాగు సాగునీటి సమస్యలు జటిలంగా మారాయి. వీటిని ఒక కొలిక్కి తీసుకురావాలంటే కాసుల గలగలతో కలకలలాడాల్సిన ఖజానా పైసల్లేక వెలవెలబోతోంది. పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అత్యంత ప్రాధాన్య క్రమంలో అమలు చేయాల్సిన బాధ్యత ఉండనే ఉంది. ఒకవైపు వీటి కోసం నిరంతరం సమీక్షలు, సమావేశాలు, సమాలోచనలు చేస్తుంటే మరోవైపు అసమ్మతి చాప కింద నీరులా ప్రవహిస్తోందా అన్న అనుమానం కొందరిలో తలెత్తుతోంది. ప్రధానంగా బీఆర్ఎస్ నేతలు ఈ ప్రభుత్వం త్వరలో పడిపోతుందని పదే పదే అనడం వెనుక మతలబు ఏముంది అని చాలా మంది అంటున్నారు. పులి మీద పుట్రలా ఉన్న సమస్యలతోనే సతమతమవుతుంటే పార్లమెంటు ఎన్నికలు ముంచుకొచ్చాయి. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటిన వెంటనే లోక్సభ ఎన్నికలు రావడం కాంగ్రెస్ కు సవాలుగా పరిణమిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి స్వయానా ఈ ఎన్నికలు తమ పాలనకు రెఫరెండం అన్నారని మాజీ మంత్రి కేటీఆర్ అంటున్నారు. పైగా సీఎం రేవంత్ రెడ్డి తప్పకుండా బీజేపీలోకి వెళ్లిపోతారని, తను మరో ఏక్నాథ్ షిండే అని కేటీఆర్ వ్యాఖ్యానిస్తున్నారు. పాలన వంద రోజులు దాటకముందే హామీల అమలు ఏమైందని బీఆర్ఎస్ కీలక నేతలు హరీష్ రావు, కేటీఆర్లు పదే పదే ప్రశ్నిస్తుండటం సీఎంకు పెద్ద తలనొప్పిగా మారుతోంది. పదేళ్లలో వారు చేసిన అరాచకాల ఫలితంగా రాష్ట్రం ఇవాళ ప్రగతి పదంలో కుంటుతూ నడుస్తోందని అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వారు ప్రతిపక్షంలో ఉండటంతో సేఫ్ అయ్యారని విమర్శకులు అంటున్నారు. తాజాగా పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కొడంగల్లులో జరిగిన కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ మాటలు సంచలనం సృష్టించాయి. ఈ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో కొడంగల్లో మెజారిటీ తగ్గించేందుకు బీజేపీ, బీఆర్ఎస్ కుట్రలు చేస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పడేసే కుట్రలు జరుగుతున్నాయి. కేసీఆర్ పదేళ్లు సీఎంగా ఏం చేశారు ఈ ప్రాంతానికి? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కానీ ఒక్క ఎకరానికి నీరు ఇవ్వలేకపోయారు. కేసీఆర్ ఏం ముఖం పెట్టుకుని ఈ ప్రాంతంలో పర్యటిస్తారు? మొదట ఇక్కడి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అలాగే పదేళ్లు ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీ ఈ ప్రాంతానికి ఏం చేశారో చెప్పాలి. ఇప్పుడు మళ్లీ ఓటేస్తే చంద్రమండలానికి రాజవుతారా అని ఘాటుగా విమర్శించారు. ఇక్కడ రెండు ప్రధాన అంశాలు గమనించాలి. మొదటిది, ప్రధాని నరేంద్రను పెద్దన్న అని, గుజరాత్ రాష్ట్రాభివృద్ధి దేశానికి మోడల్ అని సీఎం రేవంత్ అన్నారని, మోదీని పదే పదే ఎందుకు సీఎం ప్రశంసిస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ అన్న మాటలకు ఈ సభలో ప్రధానిపై సీఎం చేసిన వ్యాఖ్యలు సమాధానంగా చూడొచ్చు. అలాగే బీజేపీ రాష్ట్ర నేతలు ప్రతిసారి మీడియా సమావేశంలో కాంగ్రెస్ నుంచి సీనియర్ నేతలు బీజేపీలో జంప్ కావడానికి సిద్ధంగా ఉన్నారు, పది మంది ఏక్నాథ్ షిండేలున్నారని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వం పడిపోతుందని అంటుండటంతో అందరికీ దిమ్మ తిరిగేలా సీఎం రేవంత్ సమాధానమిచ్చారని కొందరంటున్నారు. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం విద్యుత్తు, ధరణి, సాగునీటి ప్రాజెక్టుల సమస్యలపైనే దృష్టి సారించారు. ఎన్నికల సమయంలో ఇవే అంశాల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవకతవకల్ని ఘాటుగా విమర్శించారు. విద్యుత్ శాఖ సమీక్షలో అనేక లోపాలు బయటపడ్డ మాట వాస్తవం. ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ పేరిట వివిధ కంపెనీలతో అవసరం లేకున్నా కరెంటు అధిక రేటుకు కొన్నట్లు వ్యాఖ్యానించారు. ధరణిని అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ నేతలు భూ కబ్జాలకు పాల్పడ్డారని ఎన్నికల్లో విమర్శించిన నేపథ్యంలో అధికారంలోకి రాగానే ధరణి సమస్య కోసం జిల్లాల్లో సమావేశాలు నిర్వహించి బాధితుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై మొదటి నుంచి విరుచుకుపడుతున్న సీఎం అధికారంలోకి రాగానే మంత్రులు, ఎమ్మెల్యేల బృందంతో మేడిగడ్డ బ్యారేజీని సందర్శించారు. అయితే సీఎం చేపట్టిన ఈ చర్యలు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి మింగుడు పడటం లేదు కాబట్టే ఇష్టారీతిగా వ్యాఖ్యానాలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డికి తలనొప్పిగా చాలా సమస్యలు కొరకరాని కొయ్యలా ఉన్నమాట వాస్తవం. కరెంటు సమస్య ఒకటి. రెండు వందల యూనిట్లలోపు వినియోగించే వారికి ఉచితంగా ఇవ్వడంతో పాటు వ్యవసాయానికి నాణ్యమైన విద్యుత్తు ఇవ్వాలి. రాష్ట్రంలో విద్యుత్ కోతలు లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ అనుకున్నంత సులువు కాదు. ఈసారి ఎండలు మండిపోతుండటంతో రాష్ట్రంలో నీటి వనరుల పరిస్థితి దారుణంగా మారింది. కృష్ణానది తీరంలో క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎగువ నుంచి కృష్ణానదికి నీరు రాకపోవడంతో తెలంగాణలో నీటి సమస్యలు ఉధృతం అవుతున్నాయి. గోదావరి పరివాహకంలో సైతం ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. గత ఏడాది వర్షాలు కురిసినా వర్షాలకు జలాశయాలు, డ్యాంలు, చెరువుల్లో నీటి మట్టం మొదట్లో బాగానే ఉన్నా క్రమంగా తగ్గిపోతోంది. వీటికి అనుబంధంగా నిర్మించిన కాలువ నుంచి నీరు అందకపోవడంతో రైతులు గత్యంతరం లేక బోర్లపైనే ఆధారపడుతున్నారు. ఎండలు అధికం కావడంతో భూగర్భ జల వనరులు తగ్గిపోతున్నాయి. తెలంగాణలో ప్రస్తుతం నీటి వినియోగం భారీగా పెరుగుతోంది. జలాశయాల్లో నీరు తగ్గుతుండటంతో అధికారులు సాగుకు కాకుండా కేవలం త్రాగునీటికే ప్రాధాన్యత ఇస్తున్నారు. పంటలు సాగు చేస్తున్న రైతులు లబోదిబోమంటూ రోడ్డెక్కుతున్నారు. ఇక కృష్ణానది పరివాహకంలో ఈ ఏడాది వర్షాలు తగినంత పడలేదు. ఎగువ నుంచి వచ్చే నీటి ప్రవాహం తగ్గింది. ఎగువ నుంచి జూరాలకు నూట యాభై నాలుగు టీఎంసీలు, శ్రీశైలానికి నూట పదిహేను టీఎంసీలు మాత్రమే వచ్చాయి.
నారాయణపూర్ జలాశయంలో ప్రస్తుతం ఇరవై టీఎంసీలు నిల్వ ఉండగా వేసవి నీటి ఎద్దడిని తట్టుకునేందుకు తెలంగాణకు కనీసం ఐదు టీఎంసీలు నీరు దిగువకు విడుదల చేయాలని కర్ణాటకను కోరాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. జూరాల జలాశయంలో నీళ్లు అడుగంటుతున్నాయి. జూరాల కింద పంటలు ఎండిపోతున్నాయి. వానాకాలం తర్వాత కర్ణాటక నుంచి జూరాలకు కనీసం రెండు పాయింట్ ఐదు టీఎంసీలు నీరు వచ్చేది. కానీ ఈ ఏడాది నీరు రాలేదు. దీంతో జూరాలలో నీటి మట్టం క్రమంగా తగ్గుతోంది. తొమ్మిది పాయింట్ ఐదు టీఎంసీల సామర్థ్యమున్న జూరాల ప్రాజెక్టులో ప్రస్తుతం కేవలం మూడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. డెడ్ స్టోరేజీకి చేరుకుంది. పాలమూరు వరప్రధానిగా ఉన్న జూరాల నేడు ఎడారిని తలపిస్తోంది. ప్రకృతిపరమైన ఈ పరిస్థితిని ఎదుర్కోవడం మినహా చేయగలిగింది ఏమీ లేదు. రాష్ట్రంలో ఎండలు మంటెక్కిస్తున్నాయి. ఏప్రిల్ మొదటి వారంలోనే ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీలు దాటుతున్నాయి. భూగర్భ జలాలు దారుణంగా పడిపోతున్నాయి. బోర్లు వట్టిపోతున్నాయి. హైదరాబాద్, వరంగల్ లాంటి ప్రధాన నగరాల్లో నీటి ఎద్దడి దారుణంగా ఉంటోంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి ముందు చూపుతో జిల్లాలో ప్రధాన అధికారుల్ని నియమించి బోర్ల మరమ్మతులకు మౌలిక వసతులు, నిధులు కేటాయించారు. ఈ ఎండాకాలం ప్రజలకే కాదు ప్రభుత్వానికి విషమ పరీక్షలా మారింది. నాగార్జున సాగర్, శ్రీశైలాల్లో నీటి ఛాయలే లేనందున విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. అసలే గత ప్రభుత్వం విద్యుత్ను అడ్డగోలుగా కొనుగోలు చేసిందన్న విమర్శ ఉండనే ఉంది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో విద్యుత్ సంక్షోభం తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత సీఎం పైనే ఉంది. రాష్ట్రంలో సమస్యలు ఎన్ని ఉన్నా సీఎం సింగిల్ గా ఫైట్ చేస్తున్నట్లే కనిపిస్తోంది. సీనియర్ నాయకులు, మంత్రులు కలిసి వస్తున్నారా అనేది అనుమానంగా మారుతోంది. ప్రతిరోజు మీడియా సమావేశాలు పెట్టి బీఆర్ఎస్ లీడర్లను, కేసీఆర్ ని పొట్టు పొట్టు తిట్టి ఇక తమ బాధ్యత అయిపోయిందని అనుకుంటున్నారా అని కొందరి సందేహం. బీఆర్ఎస్ నుంచి నాయకులు వలస వస్తుండటంతో సీఎం రేవంత్ ప్రోత్సహిస్తున్నారన్న కోపంతో పార్టీలోని సీనియర్లు మౌనంగా ఉంటున్నారన్న మరో ప్రచారం వినిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ కు దీటుగానే స్పందిస్తున్నారు. ఇటీవల ఆప్కి అదాలత్ టీవీ షోలో CM Revanth Reddy K C R, K T R గురించి చాలా ఘాటుగా విమర్శించారు. కేసీఆర్ దెబ్బతిన్న సింహం గుహలో ఉంది, బయటకు వచ్చాక ఉంటుందని యాంకర్ అడిగిన ప్రశ్నకు బయటికి రాని ఒక్క బుల్లెట్తో ఖేల్ఖతం చేస్తానని అన్నారు. తానింకా బద్లా ఆట ప్రారంభించనే లేదని అన్నారు. తండ్రి కొడుకుల్ని ఇద్దరిని జైలుకు పంపడం ఖాయమన్నారు. పొలిటికల్ గా చాలా హిటెక్కించే ఈ డైలాగులు సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి నోటి వెంట రావడంతో సెన్సేషన్ గా మారింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా పోరాటాలే చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో పేరుకుపోయిన సమస్యలు, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం, ప్రతిపక్షాల కుట్రను తిప్పికొట్టడంతో పాటు సొంత పార్టీలో అసమ్మతిని ఓ కంట కనిపెట్టాల్సి ఉంటుంది. ఆరు నెలల్లో ప్రభుత్వం పడిపోతుందన్న కొందరి జోస్యాన్ని తేలికగా తీసుకోకుండా ఐదేళ్ల పాటు అనుక్షణం అప్రమత్తంగా ఉండాల్సిన సందర్భం సీఎం రేవంత్ రెడ్డిపై ఉంది. అన్నింటికీ మించి ముంచుకొస్తున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం సీఎం రేవంత్ రెడ్డికే కాదు, కాంగ్రెస్ నేతలందరికీ సవాలే. ఇది ఆ పార్టీ నేతలు గుర్తెరగాల్సిన అవసరం ఉంది. సీఎం ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అని ఊరుకుంటే పరిణామాలను పార్టీలో అందరూ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంటున్న బీఆర్ఎస్, బీజేపీ రెండింటినీ తక్కువగా అంచనా వేయలేం.